Hi friends, ఎలా ఉన్నారు? మనము సండేస్ అంటే అందరూ చాలా వరకు నాన్ వెజ్ తినేవాళ్ళు, లేకపోతే వెజిటేరియన్స్ అయినా కూడా ఎప్పుడైనా హెవీగా అనిపించినప్పుడు బాగా హెవీ ఫీలింగ్ వచ్చి ఉబ్బరంగా అనిపించడం, కడుపులో గ్యాస్ ఫామ్ అవడము, అనీజీగా అనిపించడము, డైజెషన్ ఇష్యూస్ ఎప్పుడన్నా ఫేస్ చేస్తుంటే ఈ డ్రింక్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. దీంట్లో మనం తీసుకున్నది ఏంటంటే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ సోంపు పొడి అండి. ఇది సోంపు గింజలు పొడి చేసుకున్నాను. ఇక్కడ హిమాలయన్ పింక్ సాల్ట్ తీసుకున్నాను. ఇదేమో చాట్ మసాలా అనమాట. ఓకేనా? దీన్ని మనము పెరుగుని బాగా బీట్ చేసి ఇక్కడ నేను రెడీగా చేసి పెట్టుకున్నానండి. మరీ ఎక్కువ పెరుగు అవసరం లేదండి, కొద్దిగా పలుచగా చేసుకొని తాగితేనే బాగుంటుందన్నమాట. మరీ ఎక్కువ పెరుగు వేసుకుంటే కూడా అది మళ్ళీ హెవీగా ఉంటుందన్నమాట. కొంచెం పలుచగా చేసుకొని తాగితే చాలా మంచి రిలీఫ్ అయితే వస్తుందండి. ఆ హెవీ ఫీలింగ్ తగ్గి గ్యాస్ నుంచి రిలీఫ్ వస్తుందన్నమాట. ఆ గ్యాస్ ఫీలింగ్ నుంచి ఆ బ్లోటింగ్ సమస్యలు అన్నీ తగ్గిపోతాయి అన్నమాట. సో ఇక్కడ మనకు మెయిన్ ఈ సోంపు గురించి జస్ట్ మనం ఎవ్రీ మీల్ తర్వాత ప్రతిరోజు వేసుకునే వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైనా రెస్టారెంట్స్కి వెళ్ళినా కూడా మనకు అంతా అయిపోయి బిల్లు కట్టేసిన తర్వాత కూడా మనకి ఇస్తుంటారు కదా. వాటి గురించి చాలా తక్కువ మందికే వాటి బెనిఫిట్స్ చాలామంది అడిగితే డైజెషన్ బెటర్ అవుతుంది అని అనుకుంటాము, కానీ చాలా విషయాలు ఉన్నాయండి దీనికి. డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, దీనిలో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, కాన్స్టిపేషన్ నుంచి చాలా బాగా రిలీఫ్ ఉంటుందన్నమాట. అంతేకాదండి, ఆడవాళ్ళకి హార్మోన్స్ కూడా చాలా బాగా బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. ఇది మనం తినే ప్రతి ఫుడ్ అనమాట, దాన్ని మన బాడీ బాగా అబ్జార్బ్ చేసుకునేలాగా, న్యూట్రియన్స్ అన్నీ కంప్లీట్గా అబ్జార్బ్ చేసుకునేలాగా, అలాగే వెయిట్ లాస్లో కూడా చాలా బాగా పనిచేస్తుందండి ఇది. మీరు ఇలా చేసుకొని తాగకపోయినా మజ్జిగలో మనము సోంపు గింజల్ని డైరెక్ట్గా వాటర్లో వేసి మరిగించైనా తీసుకోవచ్చండి. ఫెనల్ టీ అంటారు. సో అలా చేసినా కూడా మనకు దీని బెనిఫిట్స్ అయితే అందుతాయి అన్నమాట. సో దీన్ని ప్రతిరోజు ఈ సోంపు గింజలు నవలడం వల్ల కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. అది మీకు ఎప్పుడైనా విన్నారా? చాలా మంచి అద్భుతమైన విషయం అన్నమాట. కొలెస్ట్రాల్ని కూడా తగ్గించే కెపాసిటీ ఉంది దీనికి. దీనిలో వైటమిన్స్ కూడా ఉన్నాయండి. దీనిలో మనం కేవలం ఏమనుకుంటాం, ఇది ఫుల్ ఆఫ్ ఫైబర్ అనుకుంటాం, పీచు పదార్థం ఒకటే ఉందనుకుంటాం. అంతేకాదండి, దీనిలో చాలా వైటమిన్స్ ఉన్నాయి. Vitamin C, magnesium, calcium, phosphorus, iron అన్నీ ఉన్నాయన్నమాట. ఇది ఇంకొకటి ఏంటంటే దీనికి చల్లబరిచే గుణం ఉందండి. అంటే కూలింగ్ స్పైస్ అనమాట, చల్లబరుస్తుంది మన బాడీని. అంతేకాదు నిద్ర కూడా చాలా బాగా పడుతుందండి. పడుకునే ముందు ఫెనల్ టీ తాగినా, ఇలాంటి మజ్జిగలో ఇలా కలుపుకొని తాగినా కూడా, మసాలా మజ్జిగ అంటాం దీన్ని, ఇలా కలుపుకొని తాగినా కూడా మన మజిల్స్ అన్ని బాగా రిలాక్స్ చేసి చాలా మంచి నిద్ర అయితే పడుతుందండి. సో నేను ఇలాంటి లస్సీస్, మజ్జిగలు, బటర్ మిల్క్స్ ఒక ఫోర్ టు ఫైవ్ వెరైటీస్ అయితే చేస్తుంటాను. సో ఈరోజు ఈ వెరైటీ చూపిస్తున్నాను. నేను త్వరలో నాకు తెలిసినవన్నీ కూడా మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. త్వరలో పోస్ట్ చేస్తాను వీడియోస్ అయితే. సో ఇప్పుడైతే మనం ఈ మసాలా మజ్జిగని ఎలా చేయాలో చూద్దామండి. సో ఇక్కడ నేను కొద్దిగా పెరుగు తీసుకొని, వెన్నతో పాటు ఉన్న పెరుగు అండి ఇది. సో దీన్ని బాగా బీట్ చేశాను అనమాట. ఒక విస్క్ తీసుకొని బాగా బీట్ చేసేసాను. చూసారా, ఇక్కడ క్రీమీగా ఉంది, ఎక్కడ గడ్డలు అనేవి లేదు. సో ఇప్పుడు డైరెక్ట్గా ఈ పొడులన్నీ దీనిలో వేసేయడమే అండి. సోంపు పొడి, Himalayan pink salt, chaat masala అన్నీ డైరెక్ట్గా దీనిలో వేసేసుకోవడమే అనమాట. అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇలా సోంపు పొడి చేసి మనము వంటల్లో వాడుకోవడమే కాకుండా ప్రతిరోజైనా మీకు ఇలా మజ్జిగలో కలుపుకోకపోయినా తేనె తేనె కలిపి కొంచెం హనీ నార్మల్ వాటర్లో ఈ సోంపు పొడి కలుపుకొని కూడా ప్రతిరోజు తాగడం ఎంతో మంచిదండి మనకు. సో ఇక్కడైతే నేను ఒక ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అయితే తీసుకుంటున్నానండి. దీనిలో వేసి మిక్స్ చేసేద్దాము. అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుదాం ఇలాగా. సో ఇంకా దీన్ని డైరెక్ట్గా సర్వ్ చేసుకోవడమే అనమాట. ఇంకా మనకు తెలిసిందే కదండి, చాట్ మసాలాలో పుదీనా కూడా ఉంటుందండి, డ్రైడ్ పుదీనా ఉంటుంది, అల్లం ఉంటుంది. సో అందుకని నేను ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు ఇలా చేసేస్తానండి, ఈజీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకు రెడీగా అవైలబుల్ ఉంటాయి కదండి పొడులు. రెడీగా అవైలబుల్ ఉన్న పొడిని మనం ఇలా డైరెక్ట్గా వాడేసుకోవచ్చు. లేదు ఓపిక ఉందనుకోండి, మనం పుదీనా ఆకులు, ఫ్రెష్ పుదీనా ఆకులు, కొత్తిమీర, ఇంకా వాము గింజలు, కొంచెము ఇంగువ, కరివేపాకు అలాంటివన్నీ యూజ్ చేసి మంచి మిక్సీలో వేసి మంచి డ్రింక్స్ అలా కూడా తయారు చేసుకోవచ్చు. లేదు మన దగ్గర అంత పేషెన్స్ లేదు, ఆల్రెడీ డల్గా అనిపిస్తోంది అంటే మాత్రము ఇది ఒక టూ మినిట్స్లో అయిపోతుందండి ఈ డ్రింక్. చూసారు కదా మీరే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you very much. అందరికీ గుడ్ నైట్, బాయ్.